Hi friends, welcome to my YouTube channel. Friends, మరి గవర్నమెంట్ NORMALISATION అయితే చేయలేదు. మరి ఎస్జిటి స్టూడెంట్స్ కానీ స్కూల్ అసిస్టెంట్లు కానీ మరి అనేక రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. అనేక రకాలుగా వాళ్ళు మరి నిరసన వ్యక్తం చేసినా కానీ ఇప్పటి వరకు ఒక్కళ్ళు కూడా స్పందించలేదు. దానికి సంబంధించి NORMALISATION ప్రక్రియ ఖచ్చితంగా మనం సాధించి తీరాలని చెప్పేసి Dsc అభ్యర్థులు, మన రాష్ట్రంలో ఉన్న Dsc అభ్యర్థులంతా కూడా మరి Dsc సాధన NORMALISATION సాధనా సమితిగా మరి ఏర్పడటం జరిగింది. వాళ్ళంతా కూడా ప్రతిరోజు వాళ్ళు వివిధ కార్యక్రమాల్లో పాల్గొని మరి గవర్నమెంట్ తమ నిరసన అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ రోజు శ్రీకాకుళంలో మరి భారీ ర్యాలీని, శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి అంశాలను మరి మన ఫ్రెండ్స్ మన మరి అక్కడ ఉన్న మన అభ్యర్థులు మరి మనకి మెసేజ్ పంపించడం జరిగింది. ఇది ప్రచురణార్థం మరి రాసినటువంటి మెసేజ్, రేపు ఇది న్యూస్లో రావాల్సిన అంశం ఉంది. అయితే ఫ్రెండ్స్, మరి దీన్ని పూర్తిగా వినండి, చదవండి, పూర్తిగా చివరి వరకు వినండి, మరి అందరూ తెలుసుకోండి. మరి మరి NORMALISATION సాధనా సమితి ఏమేమి కార్యక్రమాలు చేస్తుంది, మరి ఏ ఏ ఖచ్చితంగా వాళ్ళు ఈ NORMALISATION సాధించి తీరాలని దృఢ నిశ్చయంతో అయితే ఉన్నారు. కంపల్సరీగా మీరు కూడా సపోర్ట్ చేయవలసిందిగా, ఈ వీడియోని షేర్ చేయాల్సిందిగా, కంపల్సరీగా ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయమని మీ అందరికీ ముఖ్యంగా విన్నవించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఇక మీకు ఇందులో ఉన్న మరి NORMALISATION సాధనా సమితి యొక్క నిర్ణయాలు ఇందులో ఉన్నాయి. ఆ అంశాలన్నీ మీతో పంచుకుంటున్నాను చూడండి. Dsc అభ్యర్థుల శాంతి ర్యాలీ ప్రచురణార్థం రాసింది. గర్జించిన సిక్కోలు Dsc రెండు వేల పద్దెనిమిది అభ్యర్థులు. నేడు శ్రీకాకుళం జిల్లాలో Dsc NORMALISATION సాధనా సమితి ఆధ్వర్యంలో Dsc రెండు వేల పద్దెనిమిది అభ్యర్థులు శాంతి ర్యాలీ కార్యక్రమం భారీ ఎత్తున జరిగింది. ఈ ర్యాలీలో భాగంగా జిల్లాలో పలు మండలాల నుంచి ఎస్సీ అభ్యర్థులు పెద్ద సంఖ్యలో పాల్గొ Dsc అభ్యర్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని Dsc రెండు వేల పద్దెనిమిది పరీక్ష నిర్వహణ తీరుపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ తమకు న్యాయం జరిగే వరకు పోరాటాన్ని ఆపబోమని, ఇంకా అన్ని జిల్లాలతో సమాయత్తమై రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ముందుకు నడిపించి ఇంకా ఉధృతం చేస్తామని వెల్లడించారు. ర్యాలీలో భాగంగా స్థానిక కోడి రామ్మూర్తి స్టేడియం వద్ద సమావేశమైన Dsc అభ్యర్థుల్లో కొందరు మాట్లాడుతూ ఈ Dsc ఈ Dsc రెండు వేల పద్దెనిమిదిలో తమకు చాలా అన్యాయం జరిగిందని, మాకు న్యాయం జరిగేదాకా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని తెలుపుతూ డే అండ్ నైట్ జంక్షన్ నుండి ఏడు రోడ్ల కూడలి మీదుగా డిఈఓ కార్యాలయం వరకు ఈ ర్యాలీ కొనసాగించి అనంతరం శ్రీకాకుళం జిల్లా విద్యాశాఖ అధికారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. చూశారు కదా ఫ్రెండ్స్, మన వాళ్ళు కూడా మరి శ్రీకాకుళం రాష్ట్ర డిస్టిక్ అంతటా కూడా మరి వాళ్ళు నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక ముందు రాబోయే రోజుల్లో వాళ్ళు అన్ని డిస్టిక్లు అందరిని కలుపుకుని మరి ముందుకు పోవడం అయితే జరుగుతుంది. ఈ వినతి పత్రం అయితే మరి సమర్పించడం జరిగింది అక్కడ డిఈఓలకి. అందులో ఉన్న అంశాలు, ముఖ్యమైన అంశాలు మీకు వివరించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ Dsc రెండు వేల పద్దెనిమిది పరీక్షల పరీక్ష నిర్వహణలో విద్యాశాఖ మూడు సార్లు మరి మూడు సార్లు వాయిదా పర్వం నడిపించి నాలుగోసారి ఆన్లైన్ నందు నిర్వహించడం జరిగింది. అందులోనూ చాలా తప్పులు తడకలు ఉన్నాయి. అందులో మచ్చుకు కొన్ని ఉదాహరణలు చూసుకుంటే Dsc అభ్యర్థులు అందరూ ఒకటి, అందులో ఉన్న తప్పులు చూద్దాం. ఒకటి కొన్ని అంశాలు మనకి వివరించడం జరిగింది. అందులో మొదటి తప్పు ఏంటంటే Dsc అభ్యర్థులు అందరూ ఆన్లైన్లో పరీక్షలు వద్దంటూ ఎంత మొరబెట్టుకున్నా సరే ప్రభుత్వం వినకుండా Dsc పరీక్షలను ఆన్లైన్లో వివిధ సెషన్స్లో మరి వివిధ సెషన్స్లో నిర్వహించింది. దీనివలన పరీక్ష పేపర్స్లో ప్రమాణాల ప్రమాణత లోపించి కొన్ని సెషన్స్ వారికి పేపర్ చాలా ఈజీగాను మరికొన్ని సెషన్స్ వారికి పేపర్ చాలా కష్టంగాను వచ్చాయి. ఈ కారణంగా నిజమైన మెరిట్ అభ్యర్థులకి అన్యాయం జరగడం జారీ సాధారణం కాబట్టి కొన్ని ప్రత్యామ్నాయ పద్ధతులను, ఉదాహరణకు NORMALISATION లాంటి వాటిని అవలంబించడం ద్వారా ఈ పరీక్షా పేపర్లోని అసమానతలను రూపుమాపడం జరుగుతుంది. నిజానికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నియామకాలైన నియామక పరీక్షలైన జేఈఈ, గేటు, ఐబీపీఎస్, ఆర్ఆర్బి నందు NORMALISATION చేయడం సర్వసాధారణం. ఈ విధంగా Dsc papers అన్నింటినీ NORMALISATION చేసి ఫలితాలు విడుదల చేస్తే అందరికీ సమన్వయం జరుగుతుంది. కానీ అందరిది ఒకే రూట్, ఒక రూటు, తనది మాత్రం ఒక రూటు అన్న చందంగా విద్యాశాఖ ఎటువంటి NORMALISATION చేయకుండానే మెరిట్ లిస్టులో మెరిట్ లిస్టును ఆర్భాటంగా పదిహేను రెండు రెండు వేల పంతొమ్మిదిన విడుదల చేయడం జరిగింది. దీని ద్వారా నియామక వ్యవస్థ నందు ఒక ప్రమాదకరమైన అసమతుల్యత ప్రవేశపెట్టడం జరిగింది. ఇది మొదటి పాయింట్ పాయింట్స్. మళ్ళీ రెండో పాయింట్ చూసినట్లయితే ఇలా ఒంటెద్దు పోకడలతో ఫలితాలను ప్రకటించి నియామక వ్యవస్థ యొక్క ప్రాథమిక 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 ఉద్దేశానికే తిలోదకాలు ఇవ్వడం మన విద్యాశాఖ పనితీరుకి నిదర్శనం. మూలిగే నక్క మీద తాటి తాటిపండు పడ్డట్టు అసలే NORMALISATION చేయగా వెంట్రుకల వాసులు అవకాశం కోల్పోయిన ఆశావహ ఆశావహ అభ్యర్థుల మీద యాడ్ స్కోర్ అంటూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మరింత నిరుత్సాహానికి గురిచేసింది. సాధారణంగా నియామకానికి నియామక పరీక్ష ఒకే రోజున జరిగినట్లయితే యాడ్ స్కోర్ ప్రభావం అందరి మీద ఒకేలా ఉండేది. కానీ వివిధ సెషన్స్ నందు పరీక్షలు రాయటం మూలంగా అదృష్టవశాత్తు సులభంగా వచ్చిన సెషన్ల వాటికి ఎక్కువ లాభం చేకూరి సమన్వయం అన్న పదానికి నియామక వ్యవస్థ నందు స్థానం లేకుండా చేసింది. కానీ సులభంగా వచ్చిన పరీక్ష రాసిన వారందరికీ యాడ్ స్కోర్ కలపడం వల్ల ఆ సులభమైన పరీక్ష రాసిన వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశం పుష్కలంగా ఉంది. ఇక మూడో పాయింట్ చూడండి ఫ్రెండ్స్, వినతి పత్రంలో మూడో పాయింట్, ప్రతి శాఖ తనకు తనకున్న వనరులలో లోబడి వనరులకు లోబడి వీలైనంత సమాచారం అధికారిక వెబ్సైట్ నందు పొందుపరచాలన్న సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు సెక్షన్ ఫోర్ ఏ నియమాన్ని పాటించడం సంగతి అటుంచితే అరకొర సమాచారం పెట్టి తప్పుదోవ పట్టించడం మన పాలకుల ప్రావీణ్యాన్ని ప్రపంచానికే చాటి చెప్తుంది. ఏ పరీక్షా ఫలితాలలో అయినా పుట్టిన పుట్టిన తేదీ లేని మెరిట్ లిస్టు బహుశా మన Dsc రెండు వేల పద్దెనిమిదిలోనే మనం చూడొచ్చు. విచిత్రం ఏంటంటే Dsc రెండు వేల పద్నాలుగు మెరిట్ లిస్ట్ నందు మాత్రం పుట్టిన తేదీని పెట్టిన విషయం తెలియకపోవడం బహుశా విద్యాశాఖ మతిమరుపుకు నిదర్శనం. చూసారా ఫ్రెండ్స్ ఎన్ని తప్పులు ఉన్నాయో. ఇంకొకటి నాలుగో పాయింట్ చూడండి, ప్రభుత్వం Dsc పరీక్షా పత్రాలకి సంబంధించి ముందుగా విడుదల చేసిన ఇనిషియల్ కీలో దొర్లిన తప్పులు సైతం తప్పులపై Dsc అభ్యర్థులు సరి అయిన ప్రభుత్వ టెక్స్ట్ బుక్స్ రెఫరెన్స్తో ఆబ్జెక్షన్ అబ్జెక్షన్స్ పెట్టినప్పటికీ ఫైనల్ కీలో కూడా చాలా తప్పులు పునరావృతమయ్యాయి. ఉదాహరణకు ఇరవై ఏడు ఒకటి రెండు వేల పంతొమ్మిది ఉదయం జరిగిన ఎస్జిటి పరీక్షా పత్రంలో ముప్పై ఏడో ప్రశ్నకు డిఎడ్ సైకాలజీ టెక్స్ట్ బుక్ ప్రకారం నవజాత శిశువు బరువు రెండు పాయింట్ ఐదు కేజీలు అయితే ప్రభుత్వం వారు ఫైనల్ కీలో మూడు మరియు మూడు పాయింట్ ఐదు కేజీలు అని ఇచ్చారు. అలాగే తెలుగుకి సంబంధించి డెబ్బై మూడవ ప్రశ్నకు ప్రాతాదుల సంధి సూత్రం ప్రకారం సమ్మెయి ఈక్వల్ టు చూడండి నెర ప్లస్ మెయ్యి. అయితే ఫైనల్ కీలో మాత్రం నెరి ప్లస్ మెయ్యి అని ఇచ్చారు. అదేవిధంగా ఇరవై నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిదో తారీఖున మధ్యాహ్నం జరిగిన ఎస్జిటి ప్రవేశ ప్రశ్న పత్రంలో నూట అరవై ఏడవ ప్రశ్నకు సైన్స్ మెథడాలజీ టెక్స్ట్ బుక్స్ ప్రకారం వార్షిక పథకంలో ప్రతిబింబించనివి అనే ప్రశ్నకు జవాబు యూనిట్ నందు సాధించవలసిన లక్ష్యాలు కాగా ప్రభుత్వం వారు ప్రత్యేక సెలవులు అని జవాబు ఇచ్చారు. ఇలా చెప్తుంటే చెప్పుకుంటూ వెళ్తే చాలా సెషన్స్ ఫైనల్ కీలో ఇంకా తప్పులు చాలా ఉన్నాయి. కావున ఫైనల్ కీని మరో మారు మరొక మారు సరిచేయడానికి వీలుగా Dsc అభ్యర్థుల నుంచి ఆబ్జెక్షన్స్ తీసుకొని సరైన ఫైనల్ కీ ప్రకారం మెరిట్ జాబితా రూపొందించవలసిందిగా అభ్యర్థులు కోరుతున్నారు. ఇంకొక మరొక పాయింట్ అయితే ఇక్కడ మెన్షన్ జరిగింది జరిగింది ఫ్రెండ్స్. తప్పులు జరిగినప్పటికీ ఆ తప్పుల్ని ఎంత తొందరగా సరిదిద్దుకోగలమన్న దాని మీద ఏ వ్యవస్థ యొక్క పనితీరైనా ఆధారపడి ఉంటుంది అన్న విషయాలన్నీ ఎంత తొందరగా గ్రహిస్తే అంత మంచిది. ఇప్పటికైనా విద్యాశాఖ కళ్ళు తెరిచి ఫైనల్ కీని మరలా మరింత జాగ్రత్తగా రూపొందించి NORMALISATION, స్కేలింగ్ లాంటి పద్ధతులు ప్రవేశపెట్టి మెరిట్ లిస్ట్ ప్రకటించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మెరిట్ లిస్ట్ నందు పుట్టిన తేదీ, అభ్యర్థి పరీక్షా కేంద్రం ఎంచుకున్న సమయం, ఎంచుకున్న కేంద్రం, పరీక్ష కేటాయించిన తారీఖు, కేటాయించిన కేంద్రం, వచ్చిన వివరాలు అందరికీ తెలిసేట్టు ప్రకటించడం లాంటి వాటి వల్ల మరింత పారదర్శకత తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది వంటి అంశాలను చొప్పిస్తూ వినతిని వినతి పత్రాన్ని అందించడం జరిగింది ఫ్రెండ్స్. నియామక వ్యవస్థలో అసమతుల్యాన్ని చొప్పించే చొప్పించే ఇలాంటి సందర్భాలలో సుమోటుగా న్యాయస్థానం స్వీకరించాల్సి స్వీకరించాల్సిన అవసరాన్ని ఇలాంటి పరిస్థితులు నొక్కి వక్కాణిస్తున్నాయనటంలో ఏమాత్రం సందేహం లేదు. సరైన విధానాలు, పారదర్శకత పాటించకుండా విద్యాభివృద్ధికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినప్పటికీ వ్యవస్థ తిరోగమనానికి నిలువెత్తు సహకారం అందించినట్లే అన్న సాధారణ విషయం మన అమాత్యులు బోధ అమాత్యులకు బోధపడినట్లు బోధపడినట్లు లేదు. బోధ పట్టించుకున్నట్లయితే ఒక కొత్త నవ విద్యా శకానికి నాంది పలికిన వారు అవుతారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, ఇట్లు Dsc NORMALISATION సాధనా సమితి. ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన న్యూస్. ఖచ్చితంగా ఏదో ఒకటి మరి ఈ అంశాన్ని మనం సాధించి తీరాలని చెప్పేసి Dsc NORMALISATION సాధనా సమితి అయితే దృఢ నిశ్చయంతో ఉంది. మనందరం వాళ్ళ సహకారం అందించాలి. ఈ న్యూస్ వాళ్ళు పంపించారు, దీన్ని అందరికీ షేర్ చేయండి, అందరికీ పంపించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వద్దు. ఈ యొక్క మెసేజ్ని, వాళ్ళు పంపించిన ఈ మెసేజ్ని అందరికీ షేర్ చేయండి, అందరికీ పంపించండి. ఇంకా మళ్ళీ చదవాలనుకుంటే వీడియోని స్లో స్లో మోషన్లో చదువుకోండి. ఖచ్చితంగా దీన్ని అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళ యొక్క అభిప్రాయాలు, వాళ్ళ ఉద్దేశాలు అందరికీ తెలియాలి. ఖచ్చితంగా మీ అందరూ కూడా వాళ్ళకి సహకరించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you, thank you for watching me in this video friends. Please subscribe my channel. Thank you, thank you so much.